ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క డ్రైవర్ మిత్రులకి, ఆటో, క్యాబ్, అలాగే వేదిక అలంకరించిన పెద్దలందరూ, అలాగే మన యాత్రి యాజమాన్యాలకు అందరికీ శుభాకాంక్షలు. మొట్టమొదటిగా తెలంగాణ రాష్ట్రంలో వేరే రాష్ట్రాల కంటే పోల్చుకుంటే మంచి కాంపిటీషన్ పెరిగిందని అనుకోవచ్చు కదా. ఒకప్పుడు మనం అందరము ఓలా, ఊబర్ అనే దానిపైన డిపెండ్ అవుతుండే, కానీ ఈరోజు మనకి మన Yatri లాంటి కంపెనీస్, యాప్స్ కూడా మన దగ్గరకు వచ్చాయి. అంటే ఇది ఒక మంచి శుభ పరిణామం. తెలంగాణలో ఆటో డ్రైవర్స్ కావచ్చు, క్యాబ్ డ్రైవర్స్ కావచ్చు, పడుతున్న బాధలకి దృష్టిలో పెట్టుకొని ఇలాంటి కొత్త కంపెనీలు ప్రోత్సహించడం ప్రభుత్వంకి కూడా, అలాగే కంపెనీస్ కూడా డ్రైవర్ల కష్ట సుఖాలు అర్థం చేసుకొని రావడం కూడా సంతోషకరం. ఎందుకంటే గత కొన్ని ఏళ్ళ నుంచి వెంకటేశం అన్న చెప్తున్నట్టు ఎనిమిది ఏళ్ళు పది ఏళ్ళ నుంచి మనం చూస్తే బానిస బతుకుగా మనం మన బతుకులన్నీ చేసినాం. మీ అందరికీ తెలిసిందే. ప్రతి రైడ్లో ముప్పై శాతం కమిషన్లు ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటూ మన రక్తాలు పిండుకొని తాగిన ఈ కంపెనీస్. కానీ ఇప్పుడు వస్తున్న ఈ కంపెనీలతో కూడా నేను కోరేది ఏంటిదంటే, డ్రైవర్లకు ఒక మానవత దృక్పథం పెట్టి వాళ్ళ మానవత జీవితానికి ముడిపడి మీ యాప్లు కావచ్చు, మీ వ్యవస్థ కావచ్చు పనిచేయాలని వారితో కోరుతున్నాను. ఎందుకంటే తరచుగా చూసినప్పుడు చాలా మంది ఆటో డ్రైవర్లు, క్యాబ్ డ్రైవర్లు వీళ్ళందరూ ఉన్నత బతుకులు చాలా పెద్ద పెద్ద దగ్గర నుంచి రాలేదు. మనమందరము కింది స్థాయి నుంచి ఎదుగుతున్న వాళ్ళం. రెక్కాడితే కానీ డొక్కాడని మన డ్రైవర్లం మనమందరం. అవునా కాదా? అవునా? ఎస్. కాబట్టి ఈ రెక్కాడితే కానీ డొక్కాడే డ్రైవర్లకి చూసేటి చేసేటి యాప్ మన యాప్ అనే వచ్చింది, mana yatri కదా. కాబట్టి నేను అనేది ఏంటిదంటే ముఖ్యంగా నేను రెండు విషయాలు ఇక్కడ చెప్పదలుచుకుంటున్నా. ఒకటేమో యాజమాన్యం, వారు కూడా చాలా దూరం దృష్టితో పనిచేస్తున్న విషయం మన అందరికీ ఇప్పుడు తెలుస్తుంది. ఎందుకంటే ఇది ఒక నిదర్శన. చాలా మంది క్యాబ్ డ్రైవర్లు, ఆటో డ్రైవర్లు ఇక్కడ రావడం, సహకరించడం, ఇంత పెద్ద ఎత్తుగా వీళ్ళు ఈరోజు ఒక డ్రైవర్లకి మేము మేలు చేస్తామని రావడం ఇది శుభ పరిణామం. రెండోది, డ్రైవర్ల దగ్గరకు వస్తే కూడా మనము ఏదైతే ఆధారపడుతున్నామో, కొన్ని కంపెనీల పైన ఆధారపడుతున్నామో, ఆధారపడకుండా వేరే ఆల్టర్నేట్ కంపెనీస్ కూడా సహకరిస్తే తప్పనిసరి వాళ్ళు కూడా ఎదుగుతారు. దాని తర్వాత మన భవిష్యత్తు కూడా ఎదుగుతుందని నేను గట్టిగా నమ్ముతాను. ఎందుకంటే ఒక రెండు మూడు కంపెనీలు ఉండి దానివల్ల ఆ కంపెనీలు ప్రతి రైడ్ పైన ముప్పై శాతం కమిషన్లు తీసుకుంటా, ఎప్పుడైనా సరే వాళ్ళు అందుబాటులో ఉండకుండా, వాళ్ళ ఆపరేషన్స్ వాళ్ళ ఆఫీసులు లేకపోవడము, డ్రైవర్లకు ఏదైనా మంచి చెడు జరిగితే అందుబాటులో ఉండకపోవడం, ఇవన్నీ మనకు బాధాకరం కలిగించినాయి. అవునా? ఎన్నోసార్లు ధర్నాలు చేసినాం, ప్రదర్శనలు చేసినాం, కమిషన్లు తగ్గిందన్నాం, ఇవన్నీ ఎవరు వినేటట్లు లేకుండే. కానీ ఇప్పుడు ఇనవాల కోసం పక్క రాష్ట్రంలో కూడా వాళ్ళు భారీ ఎత్తుగా కర్ణాటకలో కూడా డ్రైవర్ల మధ్యలో వెళ్ళి అక్కడ పని చేసి అక్కడ డ్రైవర్ల మనమందు మంచి రెస్పాన్స్ తీసుకొని మన తెలంగాణకు వచ్చి మేము ఇక్కడ తెలంగాణలో కూడా చేస్తామని ముందుకు రావడం శుభ పరిణామం. కాబట్టి ప్రతి ఒక్క డ్రైవర్కి కూడా నేను కోరేది ఏంటిదంటే, మీరు కూడా ప్యారలల్ గా ఎప్పుడైనా సరే ఇప్పుడు ఏవైతే కంపెనీలు మీరు వాడుతున్నారో ప్రతిసారి వాళ్ళ పేర్లు చెప్పడం మంచిది కాదు. కాబట్టి దానికంటే వేరే వచ్చిన యాప్ పైన ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసి వాళ్ళ బిజినెస్ ఇవ్వగలిగితే, ఆ బిజినెస్ మనం తీసుకోగలిగితే, ఏదైతే జీరో శాతం అంటే కమిషన్ లేని విధంగా యాప్లు వస్తున్నాయో, కానీ వీరికి కూడా నేను కోరేది ఏంటిదంటే ముఖ్యంగా జీరో కమిషన్ అనేది ఎప్పటికీ పెట్టారు. రెండు రోజులు బుకింగ్లు వాంగ నాలుగో రోజు నుంచి మళ్ళీ ఐదు పర్సెంట్, పది పర్సెంట్, ఇరవై పర్సెంట్ అంటే కుదరదు కదా. కాబట్టి ఫస్ట్ నుంచే మీరు ఒక ఒక స్టేబుల్ రేట్ తీసుకొని దానికి నేను అంటున్న పుణ్యానికి సర్వీస్ ఎవరికి వద్దు. ఐదు శాతం తీసుకుంటారా, పది శాతం తీసుకుంటారా, ఒక పర్మనెంట్ శాతం తీసుకోండి. కావాల్సిన గిట్టుబాటు ధర ఇవ్వాలి అనేది నా లక్ష్యం. అది ఆటో డ్రైవర్ కావచ్చు, క్యాబ్ డ్రైవర్ కావచ్చు. ముఖ్యంగా మేము మీకు సహకరించేది ఎందుకు, మాకు మా గిట్టుబాటు ధర కావాలి. ప్రభుత్వాల వైపు నుంచి మనం ఎన్నోసార్లు కోరుతున్నాం, ఆటో మీటర్ రేటు పెరిగిందా? పెరగలే. క్యాబ్ మీటర్ రేటు పెరిగిందా? మనకు కావాల్సింది ఏంటిది? ఒక రేటు. ఒక రేటు అనేది మంచి రేటు మీరు మన Yatri నుంచి మీరు ఇస్తే డెఫినెట్ గా ఆటో క్యాబ్ డ్రైవర్లు మీ ఎండగా అండగా ఉంటారు అనేది నేను గట్టిగా నమ్ముతున్నా. అది మీరు ఇయ్యలేని పక్షాల్లో మళ్ళీ మీరు కూడా ఓలా ఊబర్ లెక్క తయారైతే మేము ఏం చేయలేం. కాబట్టి డ్రైవర్ల సహాయ సహకారాలు కావాలి, వాళ్ళ మంచి చెడులు మీరు చూసుకోవాలంటే మీరు కూడా మాలో ఒకరు ఉండాలనేది కూడా నేను మీతో కోరుతున్నా. ఎందుకు?